డాకు మహారాజ్ మూవీ ఈ రోజే రిలీజ్ అయింది. మేమైతే థియేటర్ బయట ఉన్నాము. ఇప్పుడే ఆడియన్స్ అందరు చూసి బయటకు వస్తున్నారు. వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందో మనం చూసి తెలుసుకుందాం. వచ్చేయండి.
వేస్ట్ అన్న, వేస్టే బాలే అన్నాడు. సినిమా మాత్రం హైలైట్ ఉంది, అందరు చెప్తున్నారు సినిమా మాత్రం సూపర్. జై బాలయ్య.
స్టోరీ చాలా బాగుంది. లైక్ మొత్తం స్టోరీ మొత్తం వాటర్ గురించి, లైక్ వాటర్ వేస్ట్ చేయకూడదని, లైక్ కొన్ని ప్లేసెస్ కి వాటర్ కూడా ఉండవని స్టోరీ మొత్తం. అది సెకండ్ పార్ట్ లో తెలుస్తుంది.
డాకు డాకు మహారాజ్ గోట్లు తీసినంత ఈజీతో గొంతులు కోస్తారా? వార్నింగ్ ఇస్తే చచ్చేవాడు కాదురా, చంపేవాడు ఇవ్వాలి వార్నింగ్. ఏమనుకుంటున్నారా డాకు అంటే మీరు?
బాలయ్య బాబు గారు ఫ్రేమ్ వన్ నుంచి ఎండ్ ఫ్రేమ్ వరకు అఖండ అనేది బాలయ్య బాబు గారికి నెక్స్ట్ లెవెల్ మూవీ. దాన్ని మ్యాచ్ చేయడమే ఇంపాసిబుల్. ఈ మూవీ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు చాలా అంటే చాలా బాగుంది.
జై బాలయ్య, జై జై బాలయ్య.
ఒక మెసేజ్ సినిమా చాలా బాగుంది. ఒక్కొక్క స్టెప్ కి ఎగురుతూనే ఉన్నారు. ఎలా అంటే direction, acting, making, Thaman music, W D song highlight.
మంచిగా
అసలు first look is common, second look చాలా చాలా బాగుంది. ఫ్లాష్ బ్యాక్ లో సీన్స్ కానీ, ఫ్లాష్ బ్యాక్ లో బాలయ్య లుక్ కానీ, బాలయ్య డైలాగ్స్ కానీ, ఎవ్రీథింగ్ ఫెంటాస్టిక్. అసలు బాలయ్య డైలాగ్స్ అయితే పిచ్చి లేచే అసలు సినిమాలో. అసలు మేము అనుకో డైలాగ్ కొన్ని వచ్చే మేము కూర్చోలేకపోయాం సీట్లో. సారీ.
చాలా బాగుంది సినిమా.
మీకు బాబీ గారి టేకింగ్ ఎలా అనిపించింది? బాలకృష్ణ
చాలా బాగా యాక్ట్ చేశారు.
ఓకే, ఎలివేషన్ సీన్స్ ఉన్నాయా?
ఓకే ఉన్నాయి, పర్లేదు బాగుంది. బీజిఎమ్స్ బాగున్నాయి, రియల్ యాక్టింగ్ బాగుంది, అన్ని బాగున్నాయి.
బాలయ్య గారి యాక్టింగ్ ఎలా అనిపించింది సినిమాలో?
హిట్ బాలకృష్ణ ఫ్యాన్.
బాలయ్య గారికి ఫైట్స్ ఉన్నాయి, యాక్షన్ సీక్వెన్సెస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
అన్నీ ఉన్నాయి. చాలా సెంటిమెంట్ చాలా బాగుంటుంది.
బాలయ్య డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ సూపర్.
సినిమా స్టోరీ స్టార్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ దాకా కూడా మంచి మాస్ హిట్ అండి. అసలు చాలా బ్రహ్మాండమైన విజువల్స్ అండ్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ దాకా ట్విస్ట్లు, ఫైట్ సీన్లు, డ్యాన్స్ సీక్వెన్స్లు. ఆ ఊర్వశి నాలుగు సినిమాలు చేయలే, ఇంకా దబ్బిడి దిబ్బిడి వాయించి పాడేశాడు అక్కడ.
ఇంకా తమన్ గారు మ్యూజిక్ లో చాలా వెల్వెట్ లో ట్రై చేశారు. ఆ కొన్నిట్లో కొన్నిట్లో వెల్వేషన్స్ లో ఆ అర్థవంతమైన వెళ్ళడం అనేది హైలైట్. సో ఓవరాల్ గా మాత్రం బాలయ్య గారు మాత్రం ఆ సంక్రాంతికి మాత్రం సవాల్ ఇచ్చినట్టు చెప్పుకోవచ్చు. ఓవరాల్ చాలా బాగుంది. And answer.
అసలైన సిసలైన మాస్ అనేది సెకండ్ హాఫ్ లో వస్తుందన్న. అసలు మీరు కేజీఎఫ్ లో నల్ల గన్నులు చూసారు, నల్ల బొగ్గు గనులు చూసారు, ఇందులో తెల్ల తెల్ల మార్బుల్ గన్నులను చూస్తారు. నా కేజీఎఫ్ అక్కడ ఇచ్చే ఎలివేషన్స్ అయితే సినిమాకి మెయిన్ హైలైట్.
ఇంట్రడాక్షన్ కానీ, ఫైట్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్. అసలు దబ్బి దిబ్బి ఆ సాంగ్ కానీ మామూలుగా థియేటర్లో చూస్తుంటే ఆ సాంగ్ కూడా వేరే వేరే లెవెల్. నేను అదే అనుకున్నా, ఫస్ట్ హాఫ్ చూసిన అబ్బా సంక్రాంతి కొట్టిందయ్యా ఇట్టు బాలయ్య అనుకున్నా. సెకండ్ హాఫ్ కోసం మాత్రం పండబెట్టింది సినిమా, అలా ఉంది సినిమా.
బాగుందా సినిమా? సినిమా బాగుందా?
బాగుంది.
పాప పాప ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
నీలాగే ఉందిగా.
అట్లా
నీలా లేదా?
బాలయ్య బాలయ్య ఎలా ఉన్నారు సినిమాలో?
బాగుంది.
గుర్రం గుర్రం ఎలా ఉంది?
బాగుంది.
ఎక్కడ కూడా బోర్ కొట్టదు. వన్ మినిట్ కూడా మనము జస్ట్ ఇట్లా కళ్ళుని స్క్రీన్ నుంచి పక్కన తీయడం కానీ ఇలాంటివి అయితే ఏం ఉండదు. బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ చేయొచ్చు.
ఇలాంటి కంటెంట్ మీకు కంటిన్యూస్ గా రావాలంటే please subscribe to Chiranjeevi T V.